వదిలేండి సార్, ప్లీజ్ సార్, వెళ్ళిపోవాలి సార్, Please sir.
సార్. ఆ మర్డర్ డీటెయిల్స్ ఇస్తే న్యూస్ వేద్దాం సార్.
అమ్మాయిది మిస్టీరియస్ డెత్ రా. పోస్ట్ మార్టం రిపోర్ట్లో చూస్తే హెడ్ ఇంజూరీ అని ఉందిరా. నా ప్రైమరీ ఇన్వెస్టిగేషన్లో ఈడేమో పెళ్ళం లేచిపోయిందని చెప్తున్నాడు. నేను రంగంలో దిగి డీటెయిల్డ్ ఇన్వెస్టిగేషన్ చేస్తే అపార్ట్మెంట్స్లో అందరూ ఏమో అమ్మాయి ఇంట్లోనే ఉందన్నారు. కరెక్ట్గా ఈడి ఫ్లాట్లోనే బ్లడ్ మార్క్స్ దొరికినాయి.
సార్, నా ఫ్లాట్లో బ్లడ్ మార్క్స్ ఏంటి సార్?
ఏయ్ నోర్మయ్, ఆ బ్లడ్ మార్క్స్ అమ్మాయిదా కాదా అని తెలియాల్సి ఉంది. నాకు మాత్రం ఈడి మీద అనుమానంగా ఉంది, అందుకే నేను అరెస్ట్ చేశాను. ఇదిరా న్యూస్ ఐటమ్. ఏయ్, నువ్వు డైరెక్టర్ కదా, దీనికి మంచి టైటిల్ ఎట్టు.
చట్టానికి కళ్ళు లేవు.
కోర్త కోమాలోకి వెళ్ళిపోతావు నీ. నేను చెప్పనా?
చెప్పండి సార్.
రంగంలో దిగిన ఎస్ఐ రంగం ఎలా ఉంది?
ఆవిడ ఏమన్నా సెలబ్రిటీయా భారీ టైటిల్ వేయడానికి? జస్ట్ హౌస్ వైఫ్, గృహిణి హత్య, అదుపులో భర్త, ఇది టైటిల్.
ఏదోటి కొట్టించుకోండి. నా ఫోటో మాత్రం భలే క్లియర్గా ఉండాలి.
అలాగే సార్.
గృహిణి హత్య, అదుపులో భర్త. మీనాక్షి అనే యువతి హత్య కేసు విచారణలో తన భర్త చిట్టిలంక సుందర్ని పోలీసులు అదుపులో తీసుకున్నారు.
ఏమేవ్?
ఎవరో మీనాక్షి అనే అమ్మాయి చనిపోతే మన సుందర్ని అరెస్ట్ చేస్తారా?
ఈ అమ్మాయి ఎవరండి?
అది ఇంకో మీనాక్షి.
అయ్యో పాపం, అన్యాయం కదండి.
అడిగేవాడు లేక బైక్ వేసేవాడు.
ఎక్కడికండి?
Police station.
Sir, ఎందుకు సార్ అంత ఆవేశం? పోలీసు వాళ్ళు మనం ఏం చేయగలమండి?
ఊరుకోవయా, నువ్వు ఊరుకోవయా.
ఒక్కసారి నా మాట వినండి సార్.
రా. ఎస్ఐ ఎక్కడమ్మా?
అక్కడున్నారు సార్. Sir, HM sir. నమస్తే సార్.
ఇది అన్యాయం, దారుణం.
ఏంటి దారుణం?
ఏయ్, ఎవడా నువ్వు? ఎవడా నీకు ఉద్యోగం ఇచ్చింది? నువ్వు రికమెండేషన్ క్యాండిడేట్వా?
నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో నువ్వు తెలుసుకో.
ఏయ్, ఎవరయ్యా నువ్వు?
ఏయ్, రెస్పెక్ట్.
స్వామి శరణం.
గుడ్. గవర్నమెంట్ స్కూల్ హెడ్ మాస్టర్ని, గెజిటెడ్ ఆఫీసర్ని, 2 టైమ్స్ గవర్నర్ చేతులతో అవార్డు తీసుకున్నాడిని.
ఏం కావాలి?
న్యాయం. కంచె చెన్ను వేస్తే అన్న సామెత తెలుసా నీకు?
సార్
నువ్వాగో, నేను మాట్లాడతాను కదా. ప్రజలు తప్పు చేస్తే పోలీసుల దగ్గరికి వెళ్తారు, పోలీసులే తప్పు చేస్తే ఎవరి దగ్గరికి వెళ్ళాలయ్యా మేము? ఇదే మా స్కూల్లో తప్పు చేస్తే బ్యాడ్ కాంటాక్టర్ రాసి టీసీ ఇచ్చేవాడిని. మరి నీకేమి ఇవ్వాలి?
నేనేం తప్పు చేశాను?
తప్పుడు కేసు బనాయించావు. అడిగేవాడు లేడనుకుంటున్నావా? సమాజం గుడ్డిదనుకుంటున్నావా? ఏంటయ్యా మాట్లాడవు? మాటలు రావట్లా?
ఇందులో తప్పుడు కేసు ఏముంది?
Good question. ఎవరో మీనాక్షి అనే అమ్మాయి చనిపోతే ఈ సుందర్ని అరెస్ట్ చేస్తావా? అరెస్ట్ చేసే ముందు అసలు ఫ్యాక్ట్స్ తెలుసుకోవా నువ్వు?
ఇందులో ఫ్యాక్ట్స్ ఏమున్నాయి?
చెప్తాను చూడు. ఇది సుందర్, ఇది సుందర్ భార్య మీనాక్షి. మరి ఇదెవరు?
ఒరే, ఆడి మ్యారేజ్ ఆల్బమ్ తీసుకురండి రా.
అలాగే సార్.
ఇది సుందరు, ఇది తన భార్య మీనాక్షి. ఇది మళ్ళీ సుందరు, ఇది తన భార్య మళ్ళీ మీనాక్షి. మరి అదెవర్రా?
ఇక్కడేదో మిస్కమ్యూనికేషన్ జరిగినట్టుందండి. నేను స్కూల్ బెల్ కొట్టొస్తాను.
రాయ్, నిన్నేరా, నిన్నేరా, కూర్చో. అమ్మా. ఏంటి మీ స్కూల్లో ఎవరన్నా తప్పు చేస్తే టీసీ ఇచ్చేస్తావా? మా స్టేషన్లో ఎవడన్నా తప్పు చేస్తే ఏం చేస్తాను తెలుసా? ఎన్కౌంటర్ చేసేస్తా. ఎర్రక్కపోయి వచ్చాను, ఇరుక్కుపోయాను. ఈ సామెత తెలుసా నీకు? ఈడెవడో?
సార్, నా పేరు సోషల్ సార్. ఛీ, సురేష్ సార్. సోషల్ టీచర్ని వద్దు వద్దు అంటున్నా బలవంతంగా తీసుకొచ్చాడు సార్.
నువ్వు స్కూల్కి వెళ్ళి ప్రిన్సిపాల్ గారికి హాలిడేస్ ఇచ్చేసామని చెప్పు.
Thank you sir, thank you sir.
Suresh, Suresh, ఎక్కడికి వెళ్తున్నావు?
ఇద్దరు ఇక్కడే ఉంటే స్కూల్ పిల్లలు ఏమైపోతారు? I could sunset. I
Suresh, Suresh, Suresh.
Good morning sir. Sir, వీడు చాలా డేంజర్ గడ్ సార్. మన పోలీస్ స్టేషన్లో ఇతని మీద కేసు ఉంది, తెలుసు కదా మీకు సార్? ఆ రాఖీ గడు ఏమన్నాడు సార్?
వాలీబాల్ ఆడేటప్పుడు కడ్డాయి వేసుకోవాలా అని అడిగాడు. ఆడి వైఫ్గా యాక్ట్ చేసిందని పొద్దున్న స్టేషన్ రమ్మని చెప్పు.
అలాగే సార్.
నమస్తే సార్. బాగున్నారా?
సార్,
చెప్పండి.
నాకెవరో కాల్ చేసి పోలీస్ స్టేషన్ రాకపోతే నన్ను అరెస్ట్ చేస్తా అని భయపెట్టారు సార్.
మీ పేరేంటండి?
రేఖ.
నేనే ఫోన్ చేశానండి మీకు.
నేనేం చేసినా సార్?
చెప్తా, మీరు రండి, ఎస్ఐ గారు కలుస్తా అన్నారు.
అదే నేను ఏం చేసినా అండి?
మీరు రండమ్మా, రండి, ఎస్ఐ గారు కలుస్తాను, రండి రండమ్మా. Sir, Sundar wife sir.
ఆహా, వైఫ్ కాదు సార్, వైఫ్ లాగా యాక్ట్ చేశాను.
దా కూర్చో. ఏంటి యాక్టర్వా నువ్వు?
Yes sir.
ఏ సినిమాలో యాక్ట్ చేసావు?
అంటే షార్ట్ ఫిల్మ్స్ చేశాను సార్, మూవీస్ ట్రై చేస్తున్నాను.
యాక్టింగ్ బాగా చేస్తావా?
నా ఫ్యాన్స్ చెప్తారు సార్ బాగా చేస్తానని.
అబ్బో, ఏది చెయ్యి
అది సడన్గా
చెయ్యి చెయ్యి.
ఇప్పటికిప్పుడు ఎలా చేస్తాం సార్?
యాక్టింగ్ చేస్తే డబ్బులు ఇస్తారా?
ఇస్తారు సార్.
సినిమాల్లో ఒకడికి పెళ్ళంగా యాక్ట్ చేస్తే దాన్ని యాక్టింగ్ అంటారు. అదే రియల్ లైఫ్లో ఒకడికి పెళ్ళంగా యాక్ట్ చేస్తే అంటారు. నువ్వు యాక్టర్ కాదు.
ఒక అమ్మాయిని పోలీస్ స్టేషన్కి రమ్మని ఇలానే మాట్లాడతారా సార్? నేను ఒక చిన్న ఫ్యామిలీ నుంచి వచ్చి సొంతంగా షార్ట్ ఫిల్మ్స్ చేస్తూ డబ్బులు సంపాదిస్తున్నాను సార్. కానీ లైఫ్లో నన్ను ఎవ్వరెప్పుడింత చీప్గా కమెంట్ చేయలేదు సార్. పోలీసు వాళ్ళు అంటే ఏదో చెప్తూ ఉంటారు సార్ బయట, ఇలా ఉంటారని అనుకోలేదు సార్. అసలు నేను రాకపోవాల్సింది.
ఏయ్, నేను ఇంకా నిన్ను వెళ్ళమనలేదు, కూర్చో.
ఏయ్, ఏమని భయపడిస్తున్నావా? సిగ్గులేదా? అప్పటి నుంచి చూస్తున్నా మాట్లాడుతూనే ఉన్నావు, నోరు మూసుకుని నేను కూడా కూర్చోాలా నేను? నువ్వు పోలీసు నాకేంది వయా? ఇంకోసారి నాతోనే కాదు వేరే ఏ అమ్మాయితోనైనా ఇట్లా మాట్లాడినావో బొక్కలు ఇరగొడతా. పోలీసోడంట, తొక్క కూడా భయపడా నేను. ఏం పిక్కడావు కదా? యాక్టింగ్ బాగుందా సార్?
అంటే ఇందాక ఇక్కడ కూర్చుని బాధపడిందంతా యాక్టింగేనమ్మా? సార్, ఈవిడ కొంచెం కరుడు కట్టిన యాక్ట్రెస్లా ఉన్నారండి.
చూసాం రా. సుందర్ నీకు బాగా తెలుసా?
పెద్ద పరిచయం లేదు కానీ ప్రొఫెషనల్గా అయితే తెలుసు సార్.
ఎలాంటోడు? మంచోడా చెడ్డోడా?
మంచివాడు సార్, అమాయకుడు.
మరి పరిచయం లేదని చెప్పావు.
అంటే చూస్తే చెప్పేయచ్చు కదా సార్.
మొత్తం ఫైల్స్ అన్ని తీసేయండి రా, సూతే చెప్పేచ్చంట.
అయ్యో, నాకు కనిపించింది చెప్పాను సార్.
ఓహో,
నేను వెళ్ళొస్తా సార్.
హెయిర్ బాగా పొడుగ్గా పెంచావు, ఏం ఆయిల్ వాడతావు?
అసలు నేను ఆయిలే వాడను సార్, న్యాచురల్. వెళ్ళొస్తా సార్.
ఆయిల్ బ్యాడ్ అంటారా? హలో.
సార్, నేను ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ నుంచి మాట్లాడుతున్నాను. మీరు పంపించిన బ్లడ్ శాంపిల్స్ మీనాక్షి డిఎన్ఏతో మ్యాచ్ అయ్యాయి సార్. అది అమ్మాయి బ్లడే సార్.